Hi friends, welcome to our channel. Friends, వీడియోలో మార్చి ఒకటో తారీఖున పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఆ మూడు శుభవార్తలు ఏంటనేది చెప్తాను. వీడియో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో మార్చి ఒకటో తారీఖున పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా జూన్ జూలైలో అప్లై చేసుకున్న అందరికీ కూడా పెన్షన్ కార్డులు అయితే మంజూరు అయితే అయినాయండి. వీరందరికీ కూడా న్యూ పెన్షన్స్ అయితే వచ్చినాయి. ఈ పెన్షన్ కార్డులు అనేది వాలంటీర్లు డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక రెండో శుభవార్త చూసుకుంటే ఎవరైతే పెన్షన్ తీసుకోవడానికి ఫింగర్ ప్రింట్స్ చేస్తూ ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. డైరెక్ట్ ఈసారి అయితే ఫేస్ని స్కాన్ చేసి పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయనుందండి. సో ఎవరైతే ముఖ్యంగా ఫింగర్ ప్రింట్లు పడకుండా చేయిలు అరిగిపోయి ఉంటారో అలాంటి వాళ్ళకైతే ఇబ్బంది అయితే కలుగుతుందండి. వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా అదే రోజు వచ్చిన వెంటనే కూడా ఫేస్ స్కాన్ చేసి మొబైల్లో పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇక మూడో అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే పెన్షన్దారులు వేరే ఊర్లో ఉండి పెన్షన్ తీసుకోవడానికి వేరే ఊరు వెళ్తుంటారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే వెసులుబాటు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. అంటే మీరు ఏ ఊర్లో అయితే ఈ యొక్క పెన్షన్ తీసుకుంటున్నారో ఆ ఊరికైతే మీ పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దాకా జరుగుతున్న పద్ధతి ఏదైతే ఉందో ఆ ఊరికి వాలంటీర్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇవ్వడం ఇట్లా జరుగుతుందండి. ఇట్లా కాకుండా ఈసారి డైరెక్ట్ అయితే పెన్షన్ అయితే ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. ఏ ఊర్లోకి వెళ్తే మీరు ఆ ఊర్లో నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ తీసుకుంటే వెసులుబాటు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. మార్చి ఒకటో తారీఖున పెన్షన్ తీసుకుంటే అందరికీ కూడా ఈ యొక్క మూడు శుభవార్తలు అయితే ప్రభుత్వం అయితే చెప్పిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కొడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.